ఇక కొంతమంది పెళ్ళైన కొద్ది రోజులకే విడాకులు తీసుకుంటే మరికొంతమంది చాలా ఏళ్లు గడిచాక కూడా విడిపోతూ ఉన్నారు. తాజాగా world famous music director Oscar విజేత ఏఆర్ రెహమాన్ పెళ్ళైన ఇరవై తొమ్మిది ఏళ్లకు తన భార్య సైరాబానుకు విడాకులు ఇవ్వడంతో అందరూ షాకు గురవుతున్నారు. ఇక ఈ విషయాన్ని ఏఆర్ రెహమాన్ భార్య సైరాబాను ప్రకటిస్తూ ఇప్పటికే తామిద్దరి మధ్య గాఢమైన ప్రేముంది, కానీ ఇబ్బందికర పరిస్థితులు కూడా ఉన్నాయని, ఇద్దరి మధ్య ఎంత ప్రేమున్నా కలిసి బ్రతకలేకపోతే విడిపోవటమే మంచిదని ఈ నిర్ణయం తీసుకున్నట్లు సైరాబాను చెప్పుకొచ్చింది. ఈ నేపథ్యంలో ఏఆర్ రెహమాన్ పెద్ద కుమార్తె ఖతీజా వార్తల్లో నిలిచారు. ఆమె రూపం కళ్లకు కనిపించకపోవచ్చు, కానీ ఆమె గాత్రం మనసును తాకుతుంది. ఆమె రూపం చూడాలని ఎంతో మంది కోరుకుంటున్నారు. ఇక ఆమె రూపంపై, వేషధారణపై ఎన్నో విమర్శలు వచ్చాయి. కానీ ఆమె మాత్రం ఎన్ని విమర్శలు వచ్చినా పట్టించుకోలేదు. తను తనలాగే ఉంటానని తెగేసి చెప్పేశారు. అసలు ఏఆర్ రెహమాన్ పెద్ద కుమార్తె ఖతీజా గురించి మరెన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఏఆర్ రెహమాన్ గారికి పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం మార్చి పన్నెండవ తేదీన సైరాబాను గారితో ఎంతో ఘనంగా వివాహం జరిగింది. ఏఆర్ రెహమాన్ సైరాబానులకు తొలి సంతానంగా జన్మించారు khatijarahman. khatijarahman గారు పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదిన చెన్నైలో జన్మించారు. తనకి ఒక చెల్లు రహీమా, తమ్ముడు అమీన్ ఉన్నారు. ఏఆర్ రెహమాన్ గారు తన సంగీతంతో వేరే ఏ సంగీత దర్శకుడికి సాధ్యం కాని విధంగా ఆస్కార్ అవార్డును కూడా గెలుచుకోవటమే కాకుండా తన ప్రతిభతో రెండు వేల సంవత్సరంలో భారత ప్రభుత్వం అందించే పద్మశ్రీ అవార్డుని, రెండు వేల పదవ సంవత్సరంలో పద్మభూషణ్ అవార్డుని అందుకున్నారు. ఆయన సంగీతం వింటూనే ఒక తరమంతా ప్రేమ అనే పదానికి అర్థాన్ని, అంతరార్థాన్ని తెలుసుకున్నారు. తన మొదటి సినిమా రోజా సినిమాతోనే నేషనల్ అవార్డును అందుకున్న ఆయన ఆ తర్వాత సాగించిన అపూర్వ సంగీత ప్రస్థానం గురించి అందరికీ తెలిసింది. ఇక ఖతీజా తల్లి సైరా బాను ఖాన్ లెమన్స్ అనే సినిమాకి రచయితగా, సహనిర్మాతగా వ్యవహరించగా ఆ సినిమాకి నిర్మాతగా, దర్శకుడిగా, సంగీత దర్శకుడిగా ఏఆర్ రెహమాన్ గారు వ్యవహరించారు. ఖతీజా గారు తొలి సంతానం కావడంతో ఆ కుటుంబ సభ్యులు ఆమెను ఎంతో గారాబంగా చూసుకునేవారట. చిన్నప్పటి నుంచి తన తండ్రి సంగీతాన్ని, పాటల్ని వింటూ పెరిగిన ఖతీజాకి ఎలా అయినా సంగీతం నేర్చుకోవాలని, పెద్ద సింగర్ కావాలనే ఆసక్తి చిన్నప్పుడే కలిగింది. ఖతీజా చెన్నైలోని స్టెల్లా మేరీ కాలేజీలో కామర్స్ లో డిగ్రీ పూర్తి చేశారు. ఆ తర్వాత అదే కాలేజీలో ఉమెన్ స్టడీలో డిప్లొమా పూర్తి చేసి ఇక ఆ తర్వాత ఇస్లామిక్ స్టడీలో డిగ్రీ పట్టాను పొందారు. చిన్నప్పటి నుంచి ఆమెకు అభ్యుదయ భావాలు ఎక్కువ. ఆమె హిందుస్థానీ క్లాసికల్ మ్యూజిక్ నేర్చుకోవడంతో పాటు పాప్ మ్యూజిక్ కూడా నేర్చుకున్నారు. ఖతీజా తనకు పద్నాలుగు సంవత్సరాల వయసులో సింగర్ గా మొదటిసారి సినిమాలోకి అడుగుపెట్టారు. రెండు వేల పదవ సంవత్సరంలో రజనీకాంత్ హీరోగా చేసిన ఎంతిరన్ మూవీలోని ఉదయం అనిదానం అనే పాటని పద్నాలుగు సంవత్సరాల వయసులో పాడి సింగర్ గా మంచి పేరు తెచ్చుకున్నారు. ఆ సినిమానే తెలుగులో రోబో పేరుతో డబ్బైంది. తెలుగు భాషలో కూడా ఆ పాటని ఖతీజా చేతే పాడించారు. ఆ పాటే ఓ మరమనసి అనే టైటిల్ సాంగ్. రోబో హిందీ వెర్షన్ లో కూడా ఖతీజా పాట పాడటం, సింగర్ గా ఎంట్రీ ఇచ్చిన మొదట్లోనే తమిళ్, తెలుగు, హిందీ ఇలా మూడు భాషలు ఒకేసారి పాడటం ఒక విశేషం అయితే ఆ పాటని గాన గంధర్వుడు ఎస్పి బాలు గారితో పాడటం మరో విశేషం. ఖతీజాకి పాటలు పాడటమే కాదు, బుక్స్ చదవటం కూడా చాలా ఇష్టం. అంతేకాకుండా సమాజ సేవ చేయటం ఆమెకు మరింత ఇష్టం. ఇక రెండు వేల పదహారవ సంవత్సరం నుంచి ఏఆర్ రెహమాన్ ఫౌండేషన్ కి ఖతీజా గారు డైరెక్టర్ గా మరియు ట్రస్టీగా కూడా వ్యవహరిస్తున్నారు. ఏఆర్ రెహమాన్ ఫౌండేషన్ ద్వారా పేదవాళ్లకు మెరుగైన వైద్యం అందించడం, చదువుకోవాలని ఉండి అవకాశం లేని పిల్లలకి నాణ్యమైన విద్య అందించడం, ఆర్థిక ఇబ్బందుల వలన ఇంకా పెళ్లి కాని ఆడవాళ్ళకి వివాహాలు చేయడం, అదేవిధంగా రిటైర్ అయిన మ్యూజిషియన్ కి చేయూత అందించడం లాంటివి చేశారు ఖతీజా. ఖతీజా చెల్లి రహీమా, తమ్ముడు అమిత్ కూడా చిత్రసీమలో అడుగుపెట్టి సింగర్స్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయిన మినీ మినీ అనే తమిళ సినిమాతో మొదటిసారి మ్యూజిక్ డైరెక్టర్ అవకాశాన్ని అందిపుచ్చుకున్నారు ఖతీజా. పొన్నియిన్ సెల్వన్ సినిమాలో కొన్ని పాటలు పాడారు నతీజా. ఖతీజా గారికి షేక్ మహమ్మద్ తో కుటుంబ సభ్యులు అత్యంత ఆప్తుల మధ్య వివాహం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం మే ఐదవ తేదీన ఘనంగా జరిగింది. ఖతీజా భర్త షేక్ మహమ్మద్ గారు సౌండ్ ఇంజనీర్ గా ఎన్నో సినిమాలకు పనిచేశారు. ఏఆర్ రెహమాన్ గారితో పాటు చాలా పాటలకి ఆయన పనిచేయడం విశేషం. వివాహ సమయంలో కూడా ఆమె బుర్కా ధరించి ఉండటం, ఆ సమయంలో కూడా ఆమె ఫేస్ ను కవర్ చేసి ఉండటంతో చాలా మందికి చాలా సందేహాలు కూడా వచ్చాయి. అంతకు ముందే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో హిజాబ్ విషయంలో ఒక వివాదం జరిగింది. ఏఆర్ రెహమాన్ గారు హిందూ నుంచి ఇస్లాం మతంలోకి మారినప్పుడు కూడా పెద్ద సమస్య కాలేదు. కానీ రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై సంవత్సరంలో మాత్రం అతని కూతురు ఖతీజా హిజాబ్ విషయమై చాలా మంది నెటిజన్స్ కు టార్గెట్ అయ్యారు. ఏఆర్ రెహమాన్ గారు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ట్విట్టర్ వేదికగా the precious ladies of my family Khatija Rahima Saira with Nita Ambani అనే క్యాప్షన్ తో ఒక ఫోటోని షేర్ చేశారు. ఇంకా ఆ ఫోటోని చూసిన వెంటనే నెటిజన్స్ నెగిటివ్ కామెంట్స్ తో విరుచుకుపడ్డారు. రెహమాన్ గారి తన కూతురు హిజాబ్ ధరించాలని ఒత్తిడి చేస్తున్నారని, రెహమాన్ ఒక డిక్టేటర్ అని, హిపోక్రిట్ అని రకరకాలుగా కామెంట్స్ చేశారు. ఆ సమయంలో ఖతీజా గారు స్పందిస్తూ నా ఇష్టం ప్రకారమే నేను హిజాబ్ ను ధరిస్తున్నానని, ఎవరికి ఆమె డ్రెస్సింగ్ సెన్స్ కోసం మాట్లాడే హక్కు లేదని సమాధానమిచ్చారు. ఈ విషయంపై ఏ రెహమాన్ గారు కూడా పలు ఇంటర్వ్యూలో స్పందించారు. ఇక ఒకరి అభిప్రాయాలు ఒకరు గౌరవించుకుంటూ ఎంత ఆప్యాయంగా ప్రేమగా ఉండి మరెంతో మందికి ఆదర్శంగా నిలిచిన ఖతీజా గారి తల్లిదండ్రులు ఏ రెహమాన్ గారు, సైరా భాను గారు తమ ఇరవై తొమ్మిదేళ్ల వివాహ బంధానికి ముగింపు పలుకుతూ విడాకులు తీసుకోవడం ఖతీజాని, ఆమె తమ్ముడిని, ఆమె చెల్లెని కలవరపరచడమే కాకుండా వారి విడాకుల వార్త ఏఆర్ రెహమాన్ అభిమానులకు కూడా చాలా బాధకు గురిచేసింది. ఏది ఏమైనా ఆయన సంగీతం అంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.